Hi friends, very very good morning friends. ఈరోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం తెలుసుకోబోతున్నామండి. ఆయుష్ అంతాలో respocare. శ్వాసకి సంబంధించినమైన ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా respocare యూజ్ చేస్తే మటుమాయమండి, అద్భుతమైన రిజల్ట్. మరి తెలుసుకుందామండి. ఆయుష్ అంతా respocare అనేది ఒక ఆయుర్వేదిక్ ప్రొపరేటరీ మెడిసిన్. ఓకే అండి, ఒక శ్వాస వ్యవస్థని మెరుగుపరచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ముందుగా మనం మన రెస్పిరేటరీ సిస్టమ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్దామా మరి ముందుకి. రెస్పిరేటరీ సిస్టమ్ ప్రధాన లక్ష్యం ఏంటి అంటే మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటినీ ఆక్సిజన్ సప్లై చేయడం. మనం ఆక్సిజన్ని లోపలికి తీసుకుంటాం, అలాగే కార్బన్ డైఆక్సైడ్ని బయటికి రిలీజ్ చేస్తాం. ఈ ప్రాసెస్లో అనేది రెస్పిరేటరీ సిస్టమ్ ద్వారానే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి రెస్పిరేటరీ సిస్టంలో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాం. ఇది మెయిన్గా టూ టైప్స్ ఉంటుంది. First one common upper respiratory tract, అలాగే second one common lower respiratory tract. మరి కామన్ అప్పర్ అంటే ఏమిటి? మన శ్వాస వ్యవస్థ బయట చుట్టుపక్కల జరిగే ఇన్ఫెక్షన్స్ని కామన్ అప్పర్ అంటారు. అలాగే లోవర్ అప్పర్ అంటే ఏమిటి? శ్వాస లోపల ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని లోవర్ అప్పర్ అంటారు. మరి కామన్ అప్పర్ వల్ల ఏమేమి ప్రాబ్లమ్స్ అంటే జలుబు, గొంతు దగ్గర టాన్సిల్స్, అలాగే టాన్సర్స్, అలాగే టిష్యూస్, గొంతు దగ్గర ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని టాన్సిలైటిస్ అంటాం. మరి సైనస్లో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని సైనటిస్ అంటాం. వాయిస్ బాక్స్ లేదా స్వరపేటికలో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని లారింగైటిస్ అంటాం. సో అలాగే ఇవన్నీ కూడా common upper respiratory tract infection అంటారు ఫ్రెండ్స్. మరి కామన్ లోవర్ ఏమేమి వస్తాయి అంటే మన గాలి ద్వారా, ఎయిర్ వేవ్స్ ద్వారా ఏర్పడే ఇన్ఫెక్షన్స్ ఉంటాయో వాటిని బ్రాంకైటిస్ అంటాం. లంగ్స్లో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని నిమోనియా లేదా నిమ్ము అని అంటాం ఫ్రెండ్స్. మరి చిల్డ్రన్స్ లేదా బేబీస్ ఎవరైతే టూ ఇయర్స్ బిలోస్ ఎయిర్ వేవ్స్లో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని బ్రాంకైటిస్ అంటాం. అలాగే మన లంగ్స్లో ఏర్పడే ఇన్ఫెక్షన్స్ని ట్యూబర్ క్యూలాసిస్ అంటాం. ఇవన్నీ కూడా కామన్ లోవర్ రెస్పిరేటరీ ట్రాక్ అన్నమాట. అయితే ఫ్రెండ్స్, వీటిని తగ్గించడానికి మన ఆయుష్ అంతా respocare ఏ విధంగా మనకి సహాయపడుతుందో అది కూడా చూద్దామండి. అలాగే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్, ఆయుష్ అంతా రెస్పిరేటరీ ఇంగ్రీడియంట్స్ వాటి యొక్క పనితీరు ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ దస్మల్ క్వాత్. ఎవరికైతే కఫ్, ఆస్తమా వాటిని తగ్గించడానికి బాగా సహాయపడుతుందో దీంట్లో పది రకాల ఇంగ్రీడియంట్స్ అనేది మిక్స్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. దగ్గు, ఆస్మా, వీక్ లంగ్స్, బలహీనంగా ఉండడం, అలాగే బలహీనంగా ఉన్న ఊపిరితిత్తులు, ఇంకా డైజెషన్ సిస్టమ్, వినికిడి సమస్యలు ఇవన్నీ కూడా క్లియర్ అవుతుందండి. ఎముకల్ని దృఢంగా చేయడంలో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా అద్భుతమైన సొల్యూషన్. లంగ్స్ని స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుందండి. సో అలాగే సెకండ్ వన్ కంకరి.
బ్రాంకోడిలేటర్ ఎఫెక్ట్ని కలిగి ఉంటుంది. అంటే ఎవరికైతే ఆస్తమా వల్ల ఎయిర్ వేవ్స్ అనేవి మూసుకుపోయి సరిగ్గా శ్వాస అనేది ఆడుతూ ఉండదో దానికి పెద్దగా చేసి ఎయిర్ వేవ్స్ని పెద్దగా చేసి మంచి శ్వాస ఫ్రీగా ఉండడానికి చాలా చాలా అద్భుతంగా సహాయపడుతుంది కంకరి. నెక్స్ట్ వన్ గిలోయి. గిలోయి అనేది ఇమ్యూ ఇమ్యూనిటీని ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. అలాగే రికరెంట్ ఇన్ఫెక్షన్స్ని ప్రివెన్షన్ చేస్తుంది. బాడీ ఇమ్యూనిటీని పవర్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. చేయడం వలన రకరకాల వ్యాధుల్ని దూరం చేయడానికి చాలా అద్భుతంగా సహాయపడుతుందండి. నెక్స్ట్ వన్ వసాక. వసాక అనేది రెస్పిరేటరీ కండిషన్స్ని ట్రీట్ చేస్తుందండి. ట్రీట్ చేయడం కోసం ఇది మంచి మెడిసిన్గా అని చెప్పవచ్చు. ఇది బ్రాంకోడిలేటర్ ఎఫెక్ట్ని కలిగి ఉండడం వలన మనకి మంచి శ్వాస అనేది అందుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ తులసి. ఈ తులసి అనేది throat and throat and chest problem తగ్గించడంలో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో అలాగే కామన్గా వచ్చే జలుబు, తలనొప్పి తగ్గించడంలో కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, స్కిన్ గ్లోగా ఉండేలా కూడా చేస్తుంది అండి. సో అలాగే నెక్స్ట్ వన్ పిపాలి. ఈ పిపాలి అనేది మనకి గొంతులో ఏర్పడే మ్యూకస్ను అంటే అంటే ఈవెన్ తేమ చూడండి, తేమ తెమడ అని అంటూ ఉంటారు కదా, అలాగే కోల్డ్ కండిషన్ని తగ్గించడంలో అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ అల్లం, అల్లం లేదా జింజర్ అండి, రెండు ఒకటే కదా. సో ఇది కామన్ కోల్డ్ రెస్పిరేటరీ కండిషన్స్ని ఈవెన్ వాటి యొక్క సిమ్టమ్స్ని తగ్గించుకోవడం కోసం చాలా అద్భుతంగా సహాయపడుతుందండి. కోల్డ్ని తగ్గిస్తుంది, అలాగే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ నుంచి మనకి అద్భుతంగా రెడ్యూస్ చేస్తుంది. సో నెక్స్ట్ వన్ కాలిమిర్చి అంటే మిరియాలు. సో మ్యూకస్ని అంటే బ్రేక్ మ్యూకస్ని బ్రేక్ చేయడం కోసం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈవెన్ తెమడ అనేది ఉంటుంది కదా, అలాంటి దాన్ని బ్రేక్ చేయడానికి అద్భుతంగా సహాయపడుతుంది. అంటే నిమోనియా అండ్ కోల్డ్ కండిషన్లో ఉన్నప్పుడు దగ్గులో జలుబులో ఈవెన్ దగ్గులో జలుబులో ఉన్నప్పుడు తెమడ ఎక్కువగా ఉత్పన్నం అవుతుంది. దానివల్ల శ్వాస సరిగ్గా ఉండదు ఫ్రెండ్స్. దాన్ని బ్రేక్ చేసి బయటకు పంపించేలాగా మిరియాలు అద్భుతంగా పనిచేస్తుందండి. గొంతులో తెమడ లేకుండా ఉండేలా చేస్తుంది. వీటన్నిటి వలన శ్వాస వ్యవస్థ అనేది చాలా చాలా అద్భుతంగా మెరుగుపడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సైనస్ అంటే కళ్ళ చుట్టూ, ఏమంటే కళ్ళ కింద, ముక్కు కుడివైపు అండ్ ఎడమవైపు శ్వాస నాళాలకి సంబంధించిన కొన్ని వేస్ట్ కఫంలాగా తయారవుతుంది. ఇది ఉండడం వల్ల ఏమవుతుంది అంటే హెవీగా తలనొప్పి రావడం, తర్వాత ఎక్కువగా ఈవెన్ సౌండ్స్ వినలేకపోవడం, ఆ తర్వాత ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలనిపించడం, పడుకున్న నిద్ర పట్టకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్ ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేది మనం ఎదుర్కొంటున్నాం ఫ్రెండ్స్. జలుబు రెగ్యులర్గా ప్రాబ్లం అనుకుంటాం కానీ రెగ్యులర్ ప్రాబ్లమే అండి, చిన్న ప్రాబ్లంగా తీసుకోవద్దు. బట్ ఆయాసం, ఆస్మా, డస్ట్ ఎలర్జీ, లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లం మనం హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఖచ్చితంగా respocare అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుందండి. లంగ్స్ ఎవ్రీ టైం మనం బ్రతికి ఉన్నంత వరకు లంగ్స్ అనేది హెల్తీగా ఉండేలా మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎవరికి అయినా శ్వాసకి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఆయాసం, ఆస్మా, డస్ట్ ఎలర్జీ, బ్రీతింగ్ ప్రాబ్లం ఇలాంటివి ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇమీడియట్గా మీ దగ్గర ఉన్న నోని క్యాప్షన్స్ అలాగే respocare ఈ రెండు కూడా సజెస్ట్ చేయండి. నోని అయితే ఎంటీ స్టమక్తో వేసుకోమని చెప్పండి. ఆఫ్టర్ మీల్స్ తర్వాత మన respocare మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి వేసుకోమని చెప్పండి. ప్రాబ్లం హెవీగా ఉన్నట్టయితే డైలీ త్రీ కూడా వేసుకోవచ్చు. ఎంత మిరాకిల్ రిజల్ట్ అంటే ఫ్రెండ్స్, వన్ మంత్లో లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ అవుతుంది. ఈవెన్ జలుబు రావడం తగ్గుతుంది, ఆ తెమడ తగ్గుతుంది, బ్రీతింగ్ ప్రాబ్లం తగ్గుతుంది, ఆవేశం తగ్గుతుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రాడినరీ అండి. నేను చాలా మెంబర్స్కి ఇచ్చి నాకు రిజల్ట్ వచ్చిందండి, అద్భుతమైన మిరాకిల్ రిజల్ట్. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రొడక్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయండి. మరి దీని ఎంఆర్పి చూసుకుంటే seven hundred thirty rupees, D P చూసుకుంటే six hundred twenty five rupees. మీరు రెగ్యులర్గా ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు త్రీ టైమ్స్ యూజ్ చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయండి. ఎందుకంటే మన కరోనా టైంలో ఎంతో మందికి ప్రాణాలు నిలబెట్టిన అద్భుతమైన ప్రొడక్ట్ అండి మన respocare. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you very much. మీకు అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నా. డెఫినెట్గా మీకు ఈ వీడియో ఎవరైతే పంపించారో వాళ్ళకి first of all thank you చెప్పండి, మీ ఆరోగ్యం కోసం పంపించారు. అలాగే మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. Me P V Lakshmi.